Welcome to village boy zero five. అందరూ చార్లీ చార్లీ అనేది ఓ వింత గేము, దాంట్లో దయ్యాలు వస్తాయి భూతాలు వస్తాయి అంటారు కదా. అయితే ఈరోజు మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి అంత చాట్లు అవన్నీ తీసుకొని అయితే వచ్చేసినాం. దీని ప్రకారము చార్లీ చార్లీ game అనేది నిజమా కాదా అనేది అయితే చూద్దాం. ఈరోజు మనకి ఏర్పడుతుంది. క్యాండిల్ అయితే వెలిగిద్దాం. ఇది పట్టుకో, నాది క్యాండిల్ వెలిగితే వెలుగు కూడా అర్థమవుతలేదు, ఎందుకంటే గాలి ఇది పెట్టుతో ఫుల్ వస్తుంది. అరే వచ్చేసింది. ఓకే
పేపర్ మీద కొంచెం బడగొట్టు కదా.
అవసరం
అట్లా అంటే ఇది ఉల్టా పెట్టినావా? ఎట్లా పెట్టినావు?
ఇక్కడే ఉంటుంది.
అది లైట్గా
ఆగాగు దా అంటూ పెట్టాలి ఫస్ట్.
ఇది కూడా అట్లా చెయ్యి, అన్ని ఇట్లా చెయ్యి. నేను కూడా అట్లా చెప్తాను.
అరే అరే
సబ్బు కంటే ఇంత
ఇది గాలి
అది ఆల్రెడీ పోయింది.
గాలి తక్కువ ఉంది అన్నట్టు ఫ్రెండ్స్, గాలి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, తక్కువ ఉంది.
ఓ హి హి చీకటి వస్తుంది, అయినా వస్తుంది.
ఆగాగు ఇట్లా ఆడంలో. రైట్, మనమైతే క్యాండిల్ అయితే వెలుగుతున్నాయి. ఇదాన్ని అడ్డం దిడ్డం చేసేసారు మొత్తం. ఏం చేద్దాం, అతికియాలి తప్పదు. ఏ
దగ్గర అతికియండి.
చిన్నపిల్లలు వాడతారా?
ఆనైంది. చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? నువ్వు ఇక్కడ ఎవరినైతే చంపుదాం అనుకుంటున్నావో వాళ్ళ సైడు ఆ పెన్సిల్ని అయితే తిప్పు. అరే రిషి పడ్డదిలే.
అయితే రిషిగాన్ని అయితే చంప
ఏ ఏం చేసినావురా చార్లీ చార్లీని నువ్వు?
ఏం చేయాలి?
ఏడుస్తున్నావు, ఏడుస్తున్నాడు,
అరే మనకు అవన్నీ ఎడుపు రావు.
ఏడుస్తున్నాడు,
అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏడుస్తున్నాడే, ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
కా ఫ్రెండ్స్, కా ఫ్రెండ్స్.
కాదు, ఈడ లొకేషన్ చూడండి ఎంత భయంకరంగా ఉంది. ఒక పాడుపడ్డ అదన్ మీద కూర్చొని చేస్తాను. అవి ఎట్లుందో చూడండి ఆ ఇల్లు. జూమ్ చేస్తా, అసలు ఏర్పడ కూడా ఏర్పడతలేదు. ఇగో ఈ ఇల్లు చూడండి, అటు మామిడి చెట్టు, ఆ వెన్నెల చూడండి మొత్తం దగ్గరికి జరుగు.
రిషి అయితే ఏడుస్తున్నాడు.
అయితే ఏమైందిరా నీకు? ఏమైందిరా?
ఇవన్నీ అయితే ఆరిపోతున్నాయి. మధ్యలో కొందరు అయితే గెలికిస్తా ఉన్నారు. ఏం చేస్తాం? ఈ చార్లీ చార్లీ గేమ్లు అవన్నీ అంటారు కానీ ఇప్పటిదాకా మేమైతే ట్రై చేసినాం, అవైతే రియల్ కాదు. అందరు నమ్మకండి, ఇదంతా ఫేకు. ఎందుకంటే మేము దాదాపుగా అర్ధగంట కంటే ఎక్కువ ప్రయత్నించినాం. ఏమంటావు అభిషేక్?
అంతే మళ్ళా. కానీ గోస్ట్ ప్రాంక్ రావాలి ఎట్లనే బబ్లనే అడగండి మీరు.
గో అడుగుతారు అడుగుతారు గోస్ట్ ప్రాంక్ అంటే అడగండి.
Ghost prank.
ఇంకైతే పక్క చేద్దాం గోస్ట్.